నమస్తే అందరికీ, T9 news కి స్వాగతం. పాల్వంచలో ఇసుక మాఫియాపై దాడులు. తహసీల్దారు ఆఫీస్ దగ్గర లారీలు, ట్రక్కులు సీజ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ తహసీల్దారు ఆఫీసులో ఇసుక మాఫియాతో సంబంధం ఉన్న లారీలు, ట్రక్కులు సీజ్ చేసిండ్రు అని అధికారులు చెప్పిండ్రు. T9 news reporter వానపాకుల రాంబాబు గారు నిలదీయగా, పాల్వంచలో ఇసుక మాఫియా వల్ల బాగా ఇబ్బంది అవుతుంది అని, దీనిని ఆపేందుకు స్పెషల్ గా బృందం ఏర్పాటు చేసిండ్రని, దాని మీద గట్టిగానే చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ గారు చెప్పిండ్రు. రాత్రిపూట బాగా ఇసుక రవాణా రావడంతో చాలా ప్రమాదాలు జరుగుతున్నాయని అక్కడ ఉన్న జనాలు చెప్తే ఇంకా గట్టిగా చర్యలు తీసుకుంటామని అంటున్నారు. గా వార్త చూసేద్దాం.
పాల్వంచ మండలం T9 న్యూస్కు స్వాగతం. ఈరోజు నైట్ రాత్రి ఇసుక మాఫియా ఏదైతే ఉందో, ఈ ఇసుక మాఫియా చాలా క్రూరంగా, దారుణంగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్వంచ తహసీల్దార్ గారు చాలా శ్రద్ధ వహించి మరి ఆ ఇసుకని కంట్రోల్ చేయడం కోసం, దొంగ ఇసుకని కంట్రోల్ చేయడం కోసం అనేకమైన టీములు పెట్టారు. ఆ టీములు పెట్టిన కార్యక్రమంలో మరి రాత్రి 2 లారీలు, 2 ట్రాక్టర్లు ఇట్లా దొరకడం జరిగింది. తీసుకొచ్చి వాటిని ఆ ఎంఆర్ఓ ఆఫీసులో పెట్టి, మరి తహసీల్దార్ గారి ఆఫీసులో పెట్టి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మరి ఇసుకని వాళ్ళు స్వాధీనం చేసుకోవటం కూడా జరిగింది. కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి మరి ఇసుక మాఫియా చాలా దారుణంగా జరుగుతుంది కాబట్టి ఎక్కడ ఏది జరిగినా కూడా ఈ ఇసుక మాఫియా వచ్చేటువంటి బండ్లని ఇమ్మీడియట్గా ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేసి ఎంఆర్ఓ గారికి ఇంటిమేషన్ ఇవ్వాలని చెప్పి ఎంఆర్ఓ గారు స్పందించడం జరుగుతుంది. చాలా శ్రద్ధ చూపెట్టడం జరుగుతుంది. ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజలకి నాణ్యమైన ఇసుక ఇవ్వాలా, ప్రజలకి తక్కువ రేట్లో ఇవ్వాలా అనే పద్ధతిలో ఎంఆర్ఓ గారు, పాల్వంచ ఎంఆర్ఓ గారు శ్రద్ధ చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది ఇసుక మాఫియాని ప్రజలు అప్రమత్తంగా ఉండి ఎక్కడ జరిగినా సరే ఇసుక దొంగ రవాణా జరిగితే మాత్రానికి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకురావాలని చెప్పి T9 news కోరుకుంటుంది.
సో అందరికీ నమస్కారం అండి. పాల్వంచ మండలంలో మనకి ఇప్పటి వరకు కూడా శాండ్ మాఫియా, ఇల్లీగల్గా శాండ్ని తీసుకొని పోవడం అనేది జరుగుతూ ఉన్నది. సో మేము ఏదైతే ఫీల్డ్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ఇల్లీగల్ శాండ్ జరుగుతుందో వారందరినీ కూడా ఇమీడియట్గా ఎక్కడైనా శాండ్ దొరికినట్లయితే ఇమీడియట్గా వారి మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాత్రి మా ఫీల్డ్ స్టాఫ్ జరిగినటువంటి తనిఖీలో భాగంగా ఈ జగన్నాథపురం, రంగాపురం ఏరియాలలో కొన్ని 1-2 లారీల్ని మేము పట్టుకోవడం జరిగింది. వాటిని సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి పంపడం కూడా జరిగింది. సో కాబట్టి ఎవరైనా సరే ఇల్లీగల్గా శాండ్ని మైనింగ్ చేసి అమ్ముకోవాలని చూసే వాళ్ళందరికీ కూడా ఒక హెచ్చరిక. ఎటువంటి పరిస్థితుల్లో కూడా పాల్వంచ మండలంలో శాండ్ ఇల్లీగల్ మైనింగ్ జరగరాదని మీ ద్వారా కోరుకుంటూ, అట్లాంటిది ఏమైనా జరిగినట్టయితే వారిని ఉపేక్షించేది లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం.
అయ్యా స్వామి, ఆ పని మీదనే ఉంటాను స్వామి.
ఓకే.